హాయ్ అండి, అందరికి నమస్తే. myv3ads కంపెనీకి డెడ్ ఎండ్ పాయింట్ వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే స్కిప్ చేయొద్దు. myv3ads company యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. కంపెనీ పోయినట్లయినా ఏంటి దాని పరిస్థితి అని అడుగుతున్నారు. నేను చెప్పకపోవడానికి, మాట్లాడకపోవడానికి గల రీజన్ ఏంటి అంటే కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదండి. కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అనేది ఎవరి దగ్గర జీరో నాలెడ్జ్ అండి. ఓకే, అందుకని నేను మీకు చెప్పలేదు. కాకపోతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే myv3adsలో డబ్బులు కట్టిన మనందరం కూడా బాధితులం కదా. ఇప్పుడు కంపెనీ నుంచి మనకు మనీ వెనక్కి రావాల్సింది కాబట్టి ఇంతవరకు మనం కంపెనీ మీద నమ్మకంతో, ఆయన మీద నమ్మకంతో మనం వెయిట్ చేసాము. కానీ ఇప్పటికీ ప్రజల్లో తిరుగుబాటు అయితే స్టార్ట్ అయిందండి. ఎందుకంటే గత 1 ఇయర్గా పడుతున్న ప్రాబ్లమ్స్ కంపెనీ ద్వారా కంపెనీకి మనీ పే చేయడం వల్ల గత 1 ఇయర్గా ప్రజలు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. కాకపోతే ఎక్కడా ఎవరు కూడా నోరు తెరవలేని పరిస్థితి. ఎందుకంటే కంపెనీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అందరి భవిష్యత్తులు మారుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఎవరు బయట నోరు తెరవలేదండి ఎంత జరుగుతున్నా కూడా. కానీ రోజు రోజుకి కంపెనీ మీద నమ్మకం పోతుంది. దానికి గల కారణాలు ఏంటి అంటే ముఖ్యంగా ప్రజలు అడిగే ప్రశ్నలకి కంపెనీ నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడం. ముఖ్యంగా లోకల్ ఇన్ఛార్జెస్, డైరెక్టర్స్ ఎవరైతున్నారో వాళ్ళు అట్లీస్ట్ త్రూ ఒక మెసేజ్ ద్వారా కూడా కంపెనీ అప్డేట్స్ ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేస్తాం ఏంటి అనేది ఎటువంటి ప్రూఫ్లు కూడా వాళ్ళు సబ్మిట్ చేయట్లేదు. ఈవెన్ స్టోర్ వాళ్ళకి, అంటే స్టోర్స్ పెట్టున్నారు కదా, కంపెనీకి సంబంధించిన స్టోర్స్ పెట్టున్నారు కదా ప్రొడక్ట్స్, వాళ్ళకి కూడా కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎక్స్పైర్ అయిపోయినాయి, ఇంక్లూడింగ్ మీ. నేను పెట్టిన స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ దాదాపు 50,000 రూపాయలు పెట్టి ప్రొడక్ట్స్ తెప్పించుకున్నాను. ఒక ప్రోడక్ట్ కూడా సేల్ కాకపోగా మొత్తం అన్నీ ఎక్స్పైర్ అయిపోయినాయి అనమాట. దాదాపు 50,000 రూపాయలు నాకు ప్రొడక్ట్స్ పరంగా కూడా లాస్ వచ్చింది. సో నాలాంటి స్టోర్ మెంబర్స్ చాలామంది ఉన్నారండి. సో ఇప్పుడు అందరూ రియాక్ట్ అవుతున్నారు. ఎందుకు రియాక్ట్ అవుతున్నారంటే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి. మీరు సోషల్ మీడియాలో మాట్లాడడానికి, పబ్లిక్ మీటింగ్ పెట్టడానికి మీకు రిస్ట్రిక్షన్స్ ఉండొచ్చు, బెయిల్ రిస్ట్రిక్షన్స్ మీకు ఉండొచ్చు. కానీ కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాలి మీరు అనేటువంటి విషయం మీద ఇప్పుడు అందరూ అడుగుతున్నారంటే దానికోసం రీసెంట్గా తిరుపతిలో కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ అందరం కలిసి రేపు ఆదివారం నాడు మీటింగ్ పెట్టుకోబోతున్నారు. అంటే myv3ads బాధితులు అనమాట. డబ్బులు రావాల్సిన వాళ్ళు, ఇంకా డబ్బులు రావాల్సిన మనలాంటి వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకోబోతున్నారు. సో అలాగే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, మీరు ఆ కమ్యూనిటీ లింక్లో జాయిన్ అవ్వండి. myv3ads బాధిత అందరికీ కూడా ఆ కమ్యూనిటీ లింక్ అయితే పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ ఫర్దర్గా మన మనీని మనం ఏ విధంగా వెనక్కి రప్పించుకోవాలి, ఎండి గారితో మనం ఏ విధంగా మాట్లాడాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేటువంటి విషయాల మీద గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఎవరిని బాధ పెట్టడానికి కాదు, ఎవరి మీద కంపెనీకి మేము తిరుగుబాటు ఏం చేయట్లేదండి. మా బాధను చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అయితే తయారు చేసింది ఒక పర్సన్, మనలాంటి ఒక వ్యక్తి, మనలాంటి ఒక బాధితుడు. మనందరం కలిసి పోరాడదాం, మన మనీని మనం వెనక్కి తెప్పించుకుందాం. ఇక్కడ ఎవరు కూడా లోకల్ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ముఖ్యంగా ఇప్పుడు తమిళనాడులో ఉంది కంపెనీ, కానీ విజయవాడ, తిరుపతిలో ఎన్ని అకౌంట్స్ జరిగినాయో, ఇక్కడ ఆఫీసులు పెట్టి ఎంతమందితో మనీ పే చేయించుకున్నారో తెలియని విషయం అయితే కాదు.
మరి వీళ్ళందరూ అడిగే ప్రశ్నలకు సమాధానం ఎవరి దగ్గర ఉంటుంది? చెప్పాలి, డైరెక్టర్స్ చెప్పాలి. వీళ్ళు చెప్పట్లేదు, అప్స్కాన్లో ఉన్నారు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసింది, మొబైల్ నెంబర్లు చేంజెస్ ఉన్నాయి. మరి మాకు అప్డేట్స్ ఎవరిస్తారు? ఎలా మేము కంపెనీ మీద నమ్మకంతో ఉండగలుగుతాం? ఇప్పుడు ఒక కంపెనీ మీద నమ్మకంతో ఉండాలంటే కంపెనీ ఎప్పటికప్పుడు మన ప్రజల్లోకి రావటము, సోషల్ మీడియాలో చెప్పటము. మొన్న రీసెంట్గా ఎండి గారు జనవరిలో న్యూ ఇయర్ వచ్చినప్పుడు ఏదో ఒక వీడియో రిలీజ్ చేశారు, ఒక 1 minute video అంతో ఎండి ఫార్మ్ ఛానల్లో. అలాగే మనం రీసెంట్గా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, బయట కంపెనీ గురించి ఎక్కడ నెగిటివ్గా మాట్లాడొద్దని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇవన్నీ స్టేట్మెంట్లు ఇవ్వడానికి మీకు రిస్ట్రిక్షన్స్ లేవు, కానీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి మీకున్న రిస్ట్రిక్షన్స్ ఏంటి? ఎవరి డబ్బులు ఎవరు వాళ్ళకి ఇవ్వడానికి మీకున్న రిస్ట్రిక్షన్స్ ఏంటి? కోర్టు కానీ ప్రభుత్వం కానీ ఎవరి డబ్బులు ఎవరికి ఇవ్వకండి, ఆ డబ్బులు మీరు తినేసేయండి, మీరు కంపెనీ మొదలు పెట్టకూడదు అని చెప్పింది ఆ కంపెనీ కోర్టులు? అలా చెప్పవు కదండి ఏ కోర్టు కూడా. సో క్లారిఫికేషన్ లేదు. అసలు బెయిల్ ఎలా వచ్చింది, బెయిల్ ఉన్న రిస్ట్రిక్షన్స్ ఏంటి, కంపెనీ మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేయొద్దు అంటున్నారు? కంపెనీ పూర్తిగా స్టార్ట్ చేయొద్దు అంటే దాని అర్థం ఏంటండి? కంపెనీ మూసేయమనే కదా. అంటే ఇంకో కొత్త పేరుతో మళ్ళీ మీరు కంపెనీ పెట్టాల్సి ఉంటుందా? అసలు ఏంటి, ఏం జరుగుతుందో అర్థం కాని సిచ్యువేషన్లో తిరుపతిలో రేపు ఆదివారం నాడు మీటింగ్ పెట్టబోతున్నారండి. నియర్ బై పీపుల్ ఎవరైనా ఉంటే వెళ్ళండి. డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అక్కడ అడ్మిన్ గారికి మీరు మెసేజ్ చేయండి, డైరెక్ట్గా వాట్సాప్లో చేయండి. వాళ్ళు మీకు అడ్రస్ పెడతారు, వెన్యూ అక్కడ ఏంటి అనేది, మీరు కుదిరితే అక్కడికి వెళ్ళండి. ఓకే, కంపెనీకి ఇంకా నమ్మకంతో ఉన్న వాళ్ళు కూడా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, జరిగిందంతా చూడొచ్చు, మీరు కంపెనీకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. లేకపోతే ఈ వీడియో ఎవరికైనా అథారిటీ మెంబర్కి కానీ డైరెక్టర్స్ కానీ ఈ వీడియో కనుక చేరినట్లయితే దయచేసి మీరు రెస్పాండ్ అయ్యి కంపెనీ ఎప్పుడు రిజిస్టర్ అవుతుంది, కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత పేమెంట్స్ ఎలా ఇస్తారు, ఎన్ని రోజులు టైం పడుతుంది, ఇంకా వీటి మీద మీరు ఒక అవగాహన కనుక ఇవ్వకపోతే, వీటి మీద మీరు ఒక క్లారిఫికేషన్ కనుక ఇవ్వకపోతే లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుందండి. సో దయచేసి ఎవరైతే ఆఫీస్ ఇన్ఛార్జ్ ఉన్నారో లైక్ స్వాతి గారు కానివ్వండి, దీపికా గారు కానివ్వండి, మెయిన్లీ మాకు తెలిసింది మీరిద్దరే మన ఏపీ అండ్ తెలంగాణ స్టేట్స్లో, ఇంకా హైదరాబాద్లో ఒకరిద్దరు ఉన్నారు, ఆ పేరు కూడా సార్ పేరు కూడా మర్చిపోయాను నేను. సో మీ ముగ్గురు మెయిన్గా ఇక్కడ లోకల్లో మన ఏపీ అండ్ తెలంగాణ స్టేట్స్లో కంపెనీని ప్రమోట్ చేసింది, ఆఫీసులు పెట్టింది, ఇవన్నీ జరిగింది కదా, ప్రొడక్ట్స్ కూడా ఇచ్చింది. నేను విజయవాడ ఆఫీస్కి వచ్చి మరీ ప్రొడక్ట్స్ తీసుకోవడం జరిగింది అనమాట. మీరు అనొచ్చు మీ ప్రొడక్ట్స్ మీరు పట్టుకెళ్ళిపోయారు కదా, మీరు పెట్టిన డబ్బులు మీకు ప్రొడక్ట్స్ ఇచ్చారు అని మీరు అనొచ్చు. ప్రొడక్ట్స్ ఇచ్చారు నిజమే, దానికి కాంప్లిమెంటరీగా మీకు డైలీ యాడ్ ఇన్కమ్ అని చెప్పారు కాబట్టి కంపెనీ వాళ్ళు అందరూ జాయిన్ అయ్యారు. మీరు డైలీ యాడ్ ఇన్కమ్ ఇవ్వకపోగా, ఇప్పుడు ప్రొడక్ట్స్ కూడా ఇవ్వకపోగా కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది మీకు క్లారిఫికేషన్ ఇవ్వలేకపోతున్నారు. దీని మీద మీరు రెస్పాండ్ అవ్వండి. మీరు ఒకళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే తర్వాత పరిణామాలన్నీ కూడా మన అందరం కలిసి ఎదుర్కోవాల్సి ఉంటుందండి. ఏం జరిగినా అందరం కలిసి ఎదుర్కోవాల్సి ఉంటుంది. దయచేసి దీన్ని మీరు ఒక రిక్వెస్టింగ్గా తీసుకోండి, తీసుకొని ప్రజలకు న్యాయం చేయండి. MyV3ads అనే కంపెనీలో నమ్మకంతో, భవిష్యత్తు బాగుపడుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో మనీ పే చేసి ప్లాన్ యాక్టివేషన్ చేసుకుని సబ్స్క్రిప్షన్ చేసుకున్న ప్రతి వ్యక్తికి, ముఖ్యంగా పేదలు చాలామంది ఉన్నామండి, అందరం పేదవాళ్ళమే.
ఏదో నెలకు ఒక 10,000, 15,000, 20,000 సంపాదించుకుందాం, కంపెనీలో జాయిన్ అవుదాం, డైలీ యాడ్స్ చూడాలి, యాడ్స్ చూడడం ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోము. సో చాలామంది ఉమెన్స్, లేడీస్ చాలామంది ఇంటి దగ్గర నుంచి పని చేసుకుని సంపాదించుకుందాం అనుకునే వాళ్ళు చాలామంది జాయిన్ అయ్యారు. కేవలం ప్రోడక్ట్ కోసం అయితే కాదండి, డైలీ వచ్చి యాడ్ ఇన్కమ్ కోసం అందరూ జాయిన్ అయ్యారు. ఇది ఓపెన్ థింగ్. ఇది మీరు ప్రోడక్ట్ని చూపించి తప్పించుకుందామంటే కుదరదు. దయచేసి అలా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే అందరూ పేదవాళ్ళే, అందరం లోన్లు తెచ్చి మరీ ఇక్కడ కంపెనీలో పెట్టడం జరిగింది. దయచేసి ప్రజలందరికీ మీరు న్యాయం చేయాలి. As a office incharges, as a డైరెక్టర్స్గా మీరు సమాధానం చెప్పాలి. మీరు ఈ పర్టికులర్ సిచ్యువేషన్ని ఎండి గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. ఆయన దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ఏంటి అనే దాని మీద మీరు ఒక క్లారిఫికేషన్ ఇచ్చి అట్లీస్ట్ ఒక వాయిస్ టాక్ కానీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఇవ్వకపోతే, అప్డేట్స్ ఇవ్వకపోతే మీరు దీనికి సంబంధించినటువంటి పరిణామాలు కంపల్సరీగా ఎదుర్కొనే సిచ్యువేషన్ అయితే వస్తుందండి. సో ప్రజలు ఇప్పుడు తిరుగుబాటు కూడా మొదలు పెట్టే సిచ్యువేషన్ అయితే మీరు తీసుకొస్తున్నారు కావాలని. దయచేసి ఆ సిచ్యువేషన్ తీసుకురాకండి. మీరు రెస్పాండ్ అవ్వండి, ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు మళ్ళీ పేమెంట్స్ ఇస్తారు, వీటి మీద మీరు ఇన్ఫర్మేషన్ స్టార్ట్ చేయండి, ఇవ్వండి. ఓకే, ఎప్పుడో 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వచ్చి వాయిస్ ఇచ్చి కంపెనీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, వెయిట్ చేయండి వెయిట్ చేయండి చెప్పడం కాదు. ఒక పర్టికులర్ టైం ఉంటుంది. కంపెనీ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయకపోండి అది సెకండరీ థింగ్. ఎవరి డబ్బులు వాళ్ళకి ముందు ఇచ్చేయండి. కంపెనీ రీస్టార్ట్ అయిన తర్వాత చాలామంది ప్రైస్ పెరుగుతుంది, ఒక 8,000 9,000 ప్రైస్ పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది ముందే మనీ పే చేసి ప్లాన్ యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క సింగిల్ పేమెంట్ కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఎవరండి న్యాయం చేస్తారు? మనం జెన్యూను, మనం జెన్యూను, మనం జెన్యూన్ అని చెప్పుకోవడం కాదండి, జెన్యూన్ అని నిరూపించుకోవాలి. అలా నిరూపించుకోవాలనుకుంటే ఫస్ట్ ఎవరి మనీ వాళ్ళకి రిఫండ్ ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ మీరు కంపెనీని మొదలు పెట్టండి, నచ్చితే జాయిన్ అవుతారు, నచ్చకపోతే లేదు. దయచేసి దీని మీద మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి. ముఖ్యంగా దీపిక మేడం గారు, అలాగే స్వాతి మేడం గారు. సో మీరందరూ కూడా ఇక్కడ విజయవాడ, తిరుపతి జోనల్లో మీరే ఉన్నారు. మిమ్మల్ని చూసే విజయవాడలో ఆఫీస్ ఉంది, మనం వెళ్ళొచ్చు. తిరుపతిలో ఆఫీస్ ఉంది, మనం వెళ్ళొచ్చు. వీళ్ళు మన telugu వాళ్ళు అనేటువంటి ఒక ఉద్దేశంతో అందరూ కంపెనీలో ప్లాన్ యాక్టివేషన్ చేసుకున్నారు. అంతే తప్ప కేవలం తమిళనాడులో ఎక్కడ ఉన్న కంపెనీని చూసి కాదు, ఇక్కడ లోకల్లో మీరున్నారు, మీరు సమాధానం చెప్తారనే ఉద్దేశంతో అందరూ ఐడి యాక్టివేషన్ చేసుకోవడం జరిగింది లైఫ్ని మార్చుకోవడం కోసం. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే లైఫ్ అనేది తిరగెళ్ళిపోయింది. ఎక్కడికో వెళ్ళిపోతుందని లైఫ్ ఇంకా వెనక్కి వెళ్ళిపోయింది 10 రెట్లు. అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చారనమాట. అది తప్పు ఎవరిదైనా కానివ్వచ్చు, బట్ సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. మీరు ఇప్పుడు రెస్పాండ్ అవ్వకపోతే దీనికి చాలా పెద్ద పరిమాణంలో అయితే మీరు ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. దయచేసి మీరు అంతవరకు తెచ్చుకోకండి. Okay right. ఎవరైతే myv3ads బాధితులు ఉన్నారో వాళ్ళందరూ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అది నాది కాదండి, మనలాంటి ఒక పెద్ద ఆయన మనందరి బాధలను అర్థం చేసుకొని ఎవరి మనీ వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయడం కోసం అందరికీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు. మనందరి ఒపీనియన్ తీసుకొని రేపు ఆదివారం నాడు తిరుపతిలో మీటింగ్ పెడుతున్నారు. నియర్ బై ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు అక్కడికి, నేను రాలేను. ఓకే, వెళ్ళి అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం కంపెనీ నుంచి మన డబ్బులు మనం ఏ విధంగా రాబట్టుకోవాలి, కంపెనీ ఎప్పుడు రిజిస్టర్ అవుతుంది, వీటికి సంబంధించిన అప్డేట్స్ వాళ్ళు చెప్పాలి. వాళ్ళకి ఆ బాధ్యత ఉంది, ఆ బాధ్యతను మనం వాళ్ళకు గుర్తు చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ కమ్యూనిటీ క్రియేట్ చేయడం జరిగింది.
కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దాంట్లో జాయిన్ అవ్వండి. కంపెనీ మీద నమ్మకం ఇంకా ఉన్న వాళ్ళు ఈ విషయాన్ని, ఇలా జరుగుతుంది, లోకల్లో ఇలా సిచ్యువేషన్స్ అవుతున్నాయి, ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని కంపెనీ దృష్టికి తీసుకుపోండి. తీసుకుపోయి ప్రజలకు న్యాయం చేయండి. మనలాంటి నాలాంటి బాధితులకు న్యాయం చేయండి. మీరు అనుకోవచ్చు, అన్నా నువ్వు ముందు జాయిన్ అయ్యావు, నీ డబ్బులు నీకు వచ్చేసి ఉంటాయని మీరు అనుకోవచ్చు. నేను ముందు జాయిన్ అయ్యాను కరెక్టే, డబ్బులు నాకు వచ్చినాయి కరెక్టే, కానీ కంపెనీ మీద నమ్మకంతో ఫ్యామిలీస్లో ఉన్నటువంటి అక్కో, చెల్లి, బావ, బావమరిది వీళ్ళ పేర్లతో వాళ్ళందరికీ మళ్ళీ అకౌంట్లు క్రియేట్ చేయడం జరిగింది. సో వచ్చిన డబ్బులంతా కూడా మళ్ళీ దాంట్లోనే రీఇన్వెస్ట్మెంట్ అయితే చేయడం జరిగింది. అలా చేసిన తర్వాత సింగిల్ పేమెంట్ కూడా రాని దాఖలాలు ఉన్నాయి. ఓకే, కాబట్టి గుర్తుపెట్టుకోండి, నేను కూడా మీలాగా బాధితుడినే. ఓకే, కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని ఆ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. మీరు కూడా మాతో పాటు కలిసిపోరండి. ఎవరు డబ్బులు వాళ్ళకి వచ్చేలాగా మనందరం కలిసి కంపెనీని అడుగుదాం, ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.